మన భారతదేశంలో ఉన్న ఒక ప్రసిద్ధి చెందిన హిందూ దేవాలయంలో అసలు దేవుని విగ్రహమే లేదని మీకు తెలుసా? అదేంటి, దేవాలయంలో దేవుని విగ్రహం లేకపోవడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. దీని గురించి తెలిసిన వారందరికీ నేను చెబుతున్న దేవాలయం పేరేంటో ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఆ దేవాలయం మరేదో కాదు, ఒరిస్సా రాష్ట్రంలోని కోనార్క్ పట్టణంలో ఉన్న సూర్య దేవాలయం. ఈ కోనార్క్ సూర్య దేవాలయంలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ గుడి ఆర్కిటెక్చర్ గురించి, గతంలో ఈ దేవాలయం ఎంత గొప్పగా ఉండేదో, ప్రస్తుతం ఇలా ఎందుకు అయిందో, దానికి గల కారణాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కోనార్క్ సూర్య దేవాలయం చూడటానికి 24 చక్రాలతో 100 అడుగులు గల రథాన్ని 7 గుర్రాలు కలిసి లాగుతున్నట్టుగా ఈ ఆలయ ఆకృతి ఉంటుంది. అద్భుతమైన ఆర్కిటెక్చర్తో చూపు తిప్పుకోలేనంతగా ఆకట్టుకుంటున్న ఈ దేవాలయంలో కామశాస్త్రానికి సంబంధించిన కొన్ని శిల్పాలు చూడటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కొన్ని అద్భుతమైన దేవతా శిల్పాలు ఈ గుడిపై చెక్కబడి ఉంటాయి. ఈ దేవాలయం మొత్తం రాతితో నిర్మించబడి ఉంటుంది. దీనిపై ఉన్న అపురూపమైన శిల్పాలు ఆనాటి మన భారతదేశ శిల్పుల నైపుణ్యానికి అద్దం పడుతుంది. సుమారుగా 16 సంవత్సరాల పాటు 1200 మంది కళింగ దేశ శిల్పుల చేత నిర్మించబడిన ఈ ఆలయ ఆర్కిటెక్చర్ని చూడడానికే కోనార్క్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంతేకాకుండా ఈ గుడిలో చెప్పుకోదగ్గ మరో విషయం ఏమిటంటే సన్డయల్. ఇది సూర్యుని గమనాన్ని అనుసరించి సరైన సమయాన్ని తెలియజేసే ఒక పరికరం. కోనార్క్ ఆలయంలో ఉండే 24 చక్రాల్లో ఒక చక్రం మనకు అందుబాటులో ఉంటుంది. ఆ చక్రంలో ఉండే 8 చువ్వలు 24 గంటల్ని సూచిస్తుంది. అంటే ఒక్కొక్క చువ్వ 3 గంటలతో సమానం అన్నమాట. అలాగే ప్రతి 2 చువ్వలకి మధ్య సన్నని పూసల గీతలు ఉంటాయి. మనం ఒక సన్నని కర్రను తీసుకొని ఆ చక్రం మధ్యలో ఆనిస్తే ఆ కర్ర యొక్క నీడ చక్రంలో ఉండే చువ్వల మధ్య ఎక్కడైతే పడుతుందో దాన్ని బట్టి మనకు ఆ సమయం ఎంత అవుతుంది అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఆలయంలోని శిల్పుల నైపుణ్యాన్ని మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేసే మరో విషయం ఏమిటంటే ఈ ఆలయ గోపుర పైభాగంలో చుట్టూ ఉండే 3 సూర్యదేవుని విగ్రహాలు. అందులోని మొదటి విగ్రహంలో సూర్యభగవానుడు చిన్న పిల్లవాడిలాగా కనిపిస్తే, మధ్యలో ఉండే విగ్రహంలో యవ్వనంలో ఉండే శక్తివంతమైన వ్యక్తిలాగా కనిపిస్తాడు. ఇక చివరి విగ్రహంలో కాస్త ముసలి వ్యక్తిలాగా కనిపిస్తూ చూసేవారి మనసు ప్రసన్నం కలిగేలాగా ఈ విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. ఇలా ఈ 3 విగ్రహాలను రోజులో ఉండే 3 పూటలను ప్రతిబింబించేలా చెక్కారని చెబుతూ ఉంటారు.